గవర్నమెంట్ లో మెడికల్ కాలేజీలు ఆగిపోయాయని చెప్పి వైసీపీ వాళ్ళు మెడికల్ కాలేజ్ గురించి ప్రజలకు తీసుకెళ్తున్నారు కానీ ఆదరు జిల్లా కావాలనే విషయాన్ని ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు గాని రాజకీయ పార్టీల వాళ్ళు కానీ ప్రజలలోకి తీసుకుపోయినా దాఖలా లేవు దానికి మీ పార్టీ తరఫున మీరు ఏం చేస్తారో చెప్పారు కూడా మా అధిష్టానంతో మాట్లాడి జగన్ మోహన్ రెడ్డితో ఈ జిల్లా గురించి ఎప్పుడు మెడికల్ కాలేజ్ ఎలా పోరాడుతున్నామో తప్పకుండా జిల్లా గురించి కూడా మేము పోరాడాల్సింది కోరుతాము తప్పకుండా ఆయన ఇప్పుడే చెప్పాడు పెద్దాయన సబ్ కలెక్టర్ గారు లేకుండా ఉండే పోస్ట్ ఇక్కడ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని జిల్లా చేయకపోయినా ఆ పోస్ట్ తీసుకుని రాగలిగాడని అందుకే తప్పకుండా ఆయన కూడా జిల్లా చేయాలని ఆలోచనే ఉంది కానీ ఇంకా కొంతమంది అడుగుతారేమో అన్న ఆలోచనతో ఆయన కొంతవరకు అప్పుడు దీన్ని సబ్ కలెక్టర్ గా డివిజన్ గా కూడా చేయడం జరిగింది అన్ని డివిజన్ కూడా చేయడం జరిగింది తప్పకుండా మా మెడికల్ కాలేజ్ ఎలా పోరాడతాము మేము తప్పకుండా పోరాడతాము మీ మీడియా మిత్రులు కూడా ఒకటి తప్పు తప్పకుండా పూటం ప్రభుత్వం కూడా కోరాలి మీరు మమ్మల్ని ఎలా అడుగుతున్నారో మెడికల్ కాలేజీల కోసం పోరాడుతున్నారని తప్పకుండా జిల్లా కోసం మెడికల్ కాలేజీలు కూడా వారు కూడా పోరాల్సిన అవసరం ఉంది కాబట్టి తప్పకుండా మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళైతే పత్రికా మీడియా వాళ్ళైతే పేపర్ వాళ్ళు అయితే ఏమి తప్పకుండా అందరు మీరు కూడా వాళ్ళు చెప్పి

మేము కూడా చేస్తామని చెప్తున్నాం ప్రజల కోసం మీరు పదవికి త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్ ఆదం జిల్లా చేయడానికి ప్రజల కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే జిల్లా కావాలి దానికి కూటం ప్రభుత్వం కూడా ఉందో లేదో ఒకసారి అడగండి ఒక నేను ఒకటే చేస్తే అవుతాది అంటే తప్పకుండా సార్ చేస్తా నేను నేను చేస్తే తప్పకుండా అవుతాది అనేట్లుంటే జిల్లా తప్పకుండా అవుతా అంటే చేస్తా నాలుగోసారి అయినా ఐదోసారి అయినా ఎన్నిసార్లు అయినా కూడా నేను ఒకటే కోరేది నేను చేస్తాయి అని తప్పకుండా నా జిల్లా కోసం తప్పకుండా నేను రాజీనామా చేస్తా అని చెప్తున్నా ఎప్పుడు మేము అడ్డుకునే ప్రసక్తే లేదు ఎవరన్నా జిల్లా కోసం అడ్డుకునే పరిస్థితి ఉంటుంది అని ఒకసారి ఆలోచన చేయాలి జిల్లా కావాలని కోరుతాం తప్ప ఆ రోజు సాయి ప్రసాద్ రెడ్డి మెడికల్ కాలేజ్ పోరా అంటాడు జిల్లాకి ఎందుకు వద్దంటాడు ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి ఈ రోజు మెడికల్ కాలేజ్ వద్దనే వాళ్ళు కూటమి ప్రభుత్వమే జిల్లా వద్దనేది కూడా వాళ్ళే మరి మార్గాపురం ఇవన్నీ కావడం ఎందుకు మనోది ఎందుకు కావడం లేదు ఒకసారి ఆలోచన చేయండి మీరు కూడా ఆలోచన చేయలేదు ఊరికే బరువు మోస్తాం అనేది ప్రతిపక్ష పార్టీ మీద వైఎస్ఆర్ మీద దొబ్బడం మంచిది కాదు తప్పకుండా జిల్లా అవుతాయంటే తప్పకుండా నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి జిల్లా చేస్తారా లేదా అనేది మీరు ఆలోచన చేసి తప్పకుండా కూటమి ప్రభుత్వం అడగండి సీఎం గారిని అడగండి తప్పకుండా ఆయన రాజీనామా చేస్తే చేస్తాను జిల్లా అంటే తప్పకుండా చేస్తాను 哎。So,